వంటకం కొత్తిమీర పచ్చడి. కావలసిన పదార్థాలు కొత్తిమీర, ఎండుమిరపకాయలు, మినప్పప్పు, చింతపండు, బెల్లం. ముందుగా బాండీ పెట్టి కొంచెం నూనె వేసుకుని నూనె వేడెక్కిన తర్వాత ముందుగా మినప్పప్పు వేసుకుని దోరగా వేపుకోవాలి. మినప్పప్పు వేగిపోయింది కదా, ఇప్పుడు ఎండుమిర్చి వేసి రెండింటిని దోరగా వేపుకోవాలి. మినపప్పు ఎండుమిరపకాయలు దోరగా వేగినాయి కదా, ఇవి వేరేగా ప్లేట్లోకి తీసుకుని ఆ మూకుటిలో ఆ కొంచెం నూనెలోనే స్టవ్ బంద్ కట్టేసి కొత్తిమీర వేసి మూత పెట్టేయాలి. మూత పెట్టింది అలాగా నెమ్మదిగా మగ్గుతూ ఉంటుంది. అది మూకుడి వేడి తగ్గే వరకు ఉంచి తర్వాత మినపప్పు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర, ఉప్పు, చింతపండు, బెల్లము వేసి మిక్సీ చేసుకోవాలి. ఉప్పు బెల్లము అన్నీ వేసి మిక్సీ కొట్టాము కదా పచ్చడిని, అది ఇలా తయారైంది. ఇప్పుడు దాన్ని తిరగమూత పెట్టుకుందాం. తిరగమూతకి జీలకర్ర, వెల్లుల్లిపాయలు చితక కొట్టుకుని వేసుకోవచ్చు. ఇష్టమున్న వాళ్ళు అవి గుండ్లు కింద చేసుకొని కూడా ఎక్కువ తినేవాళ్ళు వేసుకుంటే కూడా బాగుంటుంది. ఆవాలు వేస్తే ఇందులో బాగోదు. జీలకర్ర, వెల్లుల్లి రేకలు వేసి దోరగా వేపుకుని మిక్సీ చేసిన పచ్చడిని ఇందులో వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. రెండు మూడు రోజులు నిలవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి మంచిది కూడా కొత్తిమీర.